అందాల నటి trisha ఇంట పెళ్లి బాజాలకు సమయం ఆసన్నమైందా? తల్లిదండ్రులు చూసిన సంబంధానికి అమ్మడు ఓకే చెప్పిందా? అంటే అవుననే ఓ వార్త సినీ వర్గాలలో ప్రచారంలోకి వచ్చింది. గతంలో త్రిషకు బిజినెస్ మ్యాన్ వరుణ్ మనియన్తో నిశ్చితార్థం జరగడం, అటుపై విడిపోవడం తెలిసిందే. ఇద్దరు ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నారు. కానీ అది నిశ్చితార్థం వరకే పరిమితమైంది. ఆ సంఘటన తర్వాత trisha మళ్ళీ పెళ్లి అనే ఆలోచన లేకుండా సినిమాలలో బిజీ అయిపోయింది. ఈ నేపథ్యంలో trisha పెళ్లి చేసుకోనుందా అన్న ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ప్రేమలో ఎదురైన చేదు అనుభవాల నేపథ్యంలో మరో ప్రేమ వివాహం చేసుకోదా అన్న ప్రచారాన్ని ఖండించింది trisha. మనసుకు నచ్చిన కుర్రాడు దొరికితే పెళ్లి చేసుకుంటానని, పెళ్లి విషయంలో తానెంతో పాజిటివ్ గా ఉన్నట్లు తెలిపింది. కానీ ఆ గడియలు ఇంకా రాలేదని trisha సింగిల్ లైఫ్ తో అర్థమైంది. అటు ఎవరితోనూ ప్రేమలో పడినట్లు కూడా ఎలాంటి ప్రచారం కూడా తెరపైకి రాలేదు. సినిమాలు, ఇల్లు తప్ప మరో ప్రపంచంతో సంబంధం లేనట్టే జీవనం సాగిస్తుంది. అయితే తాజాగా trisha తల్లిదండ్రులు చూసిన సంబంధానికి ఓకే చెప్పినట్టు కోలీవుడ్ ప్రచారం మొదలుపెట్టింది. చండీగఢ్కు చెందిన అబ్బాయితో సంబంధం కుదుర్చుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. అతడు ఆస్ట్రేలియాలో బిజినెస్ మ్యాన్ అని, ఈ మధ్యనే అక్కడ జరిగే వ్యాపారాన్ని స్వదేశంలో కొత్తగా విస్తరించినట్లు వార్తలు వస్తున్నాయి. trisha తల్లిదండ్రులకు బాగా తెలిసిన కుటుంబ కుర్రాడని అంటున్నారు. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తేలాలి. ప్రస్తుతం trisha నటిగా బిజీ అవుతున్న సంగతి తెలిసిందే. చిరంజీవి హీరోగా నటిస్తున్న విశ్వంభరలో నటిస్తుంది. తమిళ్లో కర్పూర్లోనూ నటిస్తుంది. చేతిలో ఉన్నవి రెండు సినిమాలే. మునుపటి కంటే అవకాశాలు తగ్గడంతో మళ్ళీ బౌన్స్ బ్యాక్ కోసం ప్రయత్నిస్తుంది trisha. ఈ రెండు సినిమాలు విజయం సాధిస్తే అమ్మడు మళ్ళీ బిజీ అవుతుంది. నటిగా ఇప్పటికే సౌత్ లో అన్ని భాషల్ని టచ్ చేసింది. తెలుగు, తమిళ్లో ఫేమస్ హీరోయిన్ గా వెలిగింది. బాలీవుడ్ లోనూ అదృష్టాన్ని పరీక్షించుకుంది. కానీ అక్కడ క్లిక్ అవ్వలేదు. ఇక్కడ సినిమాతోనే అక్కడ నుంచి నిష్క్రమించింది.